హలో గైస్, ఇలాంటి ఒక వీడియో చేయాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. నా కార్కి యాక్సిడెంట్ అయ్యింది. ఇమీడియట్గా దగ్గరలో ఉన్న కున్ హుందాయి సర్వీస్ సెంటర్కి అయితే తీసుకొచ్చేసాను. నా డ్రైవర్ ఏం చేశాడంటే, రివర్స్ తీసుకునేటప్పుడు హ్యాండ్ బ్రేక్ పడలేదంట. వెనకాల ఉన్న పిల్లర్ని గుద్దేసింది car. Upper bumper, lower bumper రెండు డ్యామేజ్ అయ్యాయి. చిన్నదే కానీ ఇమీడియట్గా సర్వీస్ సెంటర్కి తీసుకొచ్చా. తిన పేరు భార్గవ్. నా కార్ తీసుకున్న దగ్గర నుంచి తిరిగి నాకు డెలివరీ చేసే వరకు everything A to Z process అంతా తనే చూసుకున్నాడు. చాలా నీట్గా చేసి ఇచ్చాడనమాట మొత్తం. నాకు ఈ ఇన్సూరెన్స్కు సంబంధించి జీరో నాలెడ్జ్. ఫస్ట్ అయితే నేను టెన్షన్ పడుతూ వచ్చాను, ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడుగుతారా, అప్రూవల్కి ఎన్ని డేస్ టైం పడుతుందో, నా కార్ ఎప్పుడు డెలివరీ ఇస్తారో అని. నాకైతే 5 మినిట్స్లో ప్రాసెస్ అంతా అయిపోయింది. అండ్ విత్ ఇన్ 3 డేస్లో డెలివరీ అయితే చేసేసారు. నేను కార్ తీసుకునేటప్పుడే హుందాయి పోర్టల్లో ఉన్న ఇన్సూరెన్సే తీసుకున్నాను. దానివల్ల ప్రాసెస్ అనేది నాకు చాలా ఈజీ అయిపోయింది. వాళ్ళు నేను కార్ తీసుకెళ్ళినప్పుడు అడిగింది క్వశ్చన్స్ ఒకటే, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఫొటోస్ తీసుకున్నారా, ఆ ఫొటోసు ఏ టైంలో జరిగింది, ఎక్కడ జరిగింది, ప్లేసు, ఇవే అడిగారు. మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళే చూసారనమాట. ఎంత నీట్గా డెలివరీ చేశారంటే అంత నీట్గా డెలివరీ చేశారు. టెస్ట్ డ్రైవ్ చేసి మరీ నా కారు నా చేతిలో పెట్టారు. అక్కడున్న ఎంప్లాయీస్ కానీ, మేనేజ్మెంట్ కానీ, టెక్నీషియన్స్ కానీ, వర్క్ చేసే వర్కర్స్ కానీ ఎంత డెడికేషన్తో వర్క్ చేస్తున్నారంటే చూడండి, నీట్గా కొత్త కారులాగా డెలివరీ చేశారు. I'm so happy.